నా నా మీరు కొంచెం సైడ్
మనం మార్నింగ్ పన్నెండు గంటలకి పదకొండున్నర పన్నెండు ఆ టైంకి ఎండ పైకి వస్తుంటుంది.
దగ్గరకు రమ్మను, పక్కకు రమ్మను.
బట్ అయినా
కొద్దిగా రండి. నా శంకరన్న సైడ్కి సైడ్
కాదు, మధ్యలో పెట్టు
బట్ ఏదైనా అకే పక్క పెట్టుకోవడం
నువ్వు దగ్గరగా ఉండు, నాకు కొంచెం చెప్తుంటా.
మీకు స్పేస్ ఈదర్ వే కరెక్ట్. ఇటు ఇక్కడ పెట్టినా వస్తుంది సార్.
ఇటువైపు పెట్టినా పర్లేదు. అతను వస్తాడు మానవాడు. ఎలక్ట్రికల్ లైన్కి ఇబ్బంది లేదు, అంటే ఒకవేళ అవసరం అయితే తీద్దాం, లేదంటే మానవాడు.
మేడం కానీ బ్రీఫ్గా చేయండి.
ఓకే, ఇక్కడ శాస్త్ర గారు, ఇప్పుడు దీనికి రోడ్ అంటే ఒక ఒకవేళ విఐపి మన ఇల్లు ఫైనలైజ్ అయిందనుకోండి, విఐపి వచ్చే రోడ్ వేరే ఉంటుంది.
ఆల్రెడీ మ్యాప్ అన్ని డౌన్లోడ్ చేయమని ఉంది. ఆరు మ్యాప్స్ పెట్టుకున్నాను మేడం. వచ్చారంటే ఇప్పుడు వరకు మనం ఏమేమి ఉన్నాయి, చాలా బాగా జరిగింది. లేదు లేదు చాలా బాగా జరిగింది.
అండ్ ఇక్కడ నుంచి పబ్లిక్, జనరల్ పబ్లిక్ బస్సుల్లో కానీ అది ఆటోల్లో కానీ ఏమైనా వచ్చిన వాళ్ళు వచ్చేది వేరే రూట్ ఉంటుంది.
చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి మేము కాపాడింలోని. ఒకసారి మీరు అన్ని బేసిక్ గోపితో పాటు మాట్లాడినా, సుదర్శన్తో పాటు మాట్లాడినా అన్ని క్లియర్గా చెప్పేస్తారు.
అది ఒక మ్యాప్ తయారు చేయండి. ఓకే, సో ప్రజెంట్కి ఈ లొకేషన్ చూడటానికి బాగానే ఉంది.
అది దానికి కాదు, దానికి వచ్చిన తర్వాత మేడం మేడము ప్లాన్ అప్రాక్సిమేట్ చేస్తారు కదా, అది అడుగుతున్నప్పుడు ఎస్సీతో మీరు నర్సింహుడు పెట్టుకోవాలి, త్రిమూర్తులు పెట్టుకోవాలి, గోపిని కూడా పెట్టుకుని మేడం కన్నీ
రైట్. రెండోది, నాకు ఒక ఇల్లు ఇక్కడ దగ్గరలో ఏమైనా ఇల్లు చూపిస్తారా? ఎవరు ఇక్కడ లోకల్ పంచాయత్ సెక్రటరీ? చెప్పు. ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి. బట్ ఈ అది ఏదైనా ఒక ఫ్యామిలీ లైక్ వాళ్ళకి ఏదన్నా హౌస్ కొంచెం డ్యామ్ రిపేర్లో ఉన్న హౌస్
మొన్న పిడుగుపడి ఒకటి కొంచెం కాలిపోయింది సార్.
అందులో పేదవాళ్ళు
వాళ్ళ ఉన్నారా?
పెన్షన్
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 ఫోర్ ఫోర్ పీపులే సార్.
వచ్చిందా?
అది అది ఓకే, అది అది that will be taken up.
పెన్షన్ వచ్చే ఫ్యామిలీ చెప్పు.
అది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి నోట్ చేసుకోండి శాస్త్ర గారు. ఆ పిడుగుపడిన ఇల్లు శాంక్షన్ ఇద్దాము.
పెన్షన్ వచ్చే ఫ్యామిలీకి పేదవాళ్ళు చెప్పు.
అది కాకుండా కొంచెం ఆ ఫ్యామిలీ ఇల్లు వాళ్ళు బీసీ are ఎస్సీ కమ్యూనిటీ ఎవరన్నా ఉండి
కొట్టం ఉంది సార్. మైనార్టీ సార్, కొట్టమే ఉంది సార్. ఇద్దరు ఉన్నారు సార్.
పర్లేదు, భార్య భర్త ఇద్దరు ఉంటారా?
ఇద్దరు ఉన్నారు సార్. ఇద్దరు వస్తాను సార్.
వాళ్ళకి పెన్షన్ వస్తుంది, సంతోషంగా ఉన్నారా?
ఇద్దరికి ఇద్దరికి వస్తాను సార్.
ఇద్దరికి వస్తుందా?
అవును సార్.
ఒకటి disability ఉంటుంది, ఒకటి ఓల్డ్ ఏజ్ ఉంటుంది.
Better, that that would be fine. ఎంత దూరం ఉందమ్మా?
ఉదయం ఉదయం
ఇక్కడ కిందకి వెళ్ళాలి.
కిందికి వెళ్ళాలా?
అవును సార్.
ఓకే, రోడ్ అది ఉందా?
ఉంది సార్.
కొంచెం దూరం నడవడానికి కూడా ఉందా?
అవును సార్.
ఇంకా విఆర్ఓ ఎవరు? మీ గ్రామ సచివాలయం స్టాఫ్ అందరు నా ముందు కనబడండి.
తీసుకుని పంపిస్తా. సచివాలయం స్టాఫ్ అంటే కొద్దిగా ముందుకు రండి.
సచివాలయం స్టాఫ్ అందరు
సార్ ఆఫీస్లో ఉంది
ఆఫీస్లో ఉన్నారా? ఓకే, నేను ఎమ్మెల్యే గారు మాత్రమే వెళ్తాం, మేము పోలీసు. మిగతా వాళ్ళందరూ ఉండండి వెనకాల. దానికి ముందు ఆ సచివాలయంకి ఒకసారి వెళ్దాం పదండి. ఉన్నారా మీ వాళ్ళందరూ అక్కడ అసెంబ్లీలో ముందు మనం మాట్లాడదాం.
క్యాడర్ మీటింగ్స్ మీరు పెట్టాలంటే ఇక్కడ పెట్టలేము.
సార్. యూజువల్గా యూజువల్గా ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు అక్కడ చెప్తున్నారు కదా, ఇదంతా కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియా కింద పెట్టుకున్నారు.
అవును.
వన్స్ ఆ హెలికాప్టర్ నుంచి రాగానే బయటకు వస్తుంది, ఆ సర్కిల్ ఒకటి తీసుకుంటుంది. దాన్ని బయట అయిపోయింది, ఆ సర్కిల్ బయట క్యూలో నిలబడుతుంది. అక్కడ రిసీవ్ చేసుకుని బయట అక్కడ జర్మన్ టెంట్ వేస్తుంది వెయిటింగ్ కోసం. మళ్ళీ అక్కడ పోయేసి వాళ్ళ భోజనాలు ఏమైనా ఉంటే కూడా అక్కడే ఆ ఏరియాలోనే పెట్టుకుంటారు ఈ ఎంటైర్ లేఅవుట్లో.